గాంధీ చేసింది తీసేస్తే ఆయన ఆత్మకు శాంతి ఉండదని మళ్ళీ పార్లమెంట్ లో రివర్స్ తిరిగింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంటే మీకు పవర్స్ ఇయ్యలే వాస్తవంగా. దానికి కారణం అంతా కూడా ఒకప్పుడు జిల్లా పరిషత్లకు, ఒకప్పుడు ఎంపీపీలకు బాగా అధికారాలు ఉండే. ఈ అధికారాలన్నీ తీసేసిందంతా కూడా ఆ రోజు రాజీవ్ గాంధీ గారు తీసేశారు. దాంతో ఆ వ్యవస్థ అంతా దెబ్బతిన్నది. దయచేసి కానీ రాబోయే రోజుల్లో దీన్ని మార్పు తీసుకొచ్చేందుకు కూడా మన అసెంబ్లీలో, మన ఢిల్లీలో రాజ్యసభల ద్వారా వాళ్ళ వివిధ స్థాయిలో కూడా పోరాటం చేయవలసిన పని ఉన్నది. దయచేసి నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి ఎన్నడో చేయాలనుకున్నాను, కానీ నేను వేరే టూర్లో ఉండి చేయలేకపోయాను. పాప ఉషమ్మ గారు కూడా వారు కూడా మనం పెట్టాలి, ప్రోగ్రాం పెట్టాలని వారు కూడా పెట్టించారు. వారికి మీరు అందరు కూడా కలిసి పనిచేశారు. నేను వర్ధన్నపేట, పాలకుర్తి రెండు కాపాడుకుంటా. మహిళ ఏదన్నా ఒకటి అవుతుంది, 50% రిజర్వేషన్ అవుతుంది. దాంట్లో ఏదైతుందో చెప్పలేము. మహిళా రిజర్వేషన్ ఏదైతే మేడం అక్కడికే పోతుంది. దాని గురించి పెద్ద వరి కాకుండా ఇద్దరం నిలబడేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.